మహిళా హింస వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మంగళవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం నుంచి నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ వరకు ర్యాలీ జరిగింది. డిఆర్ఓ కాజావలి అతిథిగా హాజరై ర్యాలీని ప్రారంభించి మాట్లాడారు. మహిళల సాధికారత కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, మహిళల్ని సమాన భావంతో చూడాలని అన్నారు. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా పురుషులతో సమానంగా మహిళల్ని ప్రోత్సహించడానికి ఈ ర్యాలీని చేపట్టామని చెప్పారు. డిఈఓ రేణుక, ఎంఈఓ ఖుద్దూస్, ఇతర అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అభివృద్ధి పెంచుకుందాం, పని పంచుకుందాం, అభివృద్ధి పెంచుకుందాం.
పని పెంచుకుందాం, అభివృద్ధి పెంచుకుందాం, ఇంటి పని అందరి పని, ఇంటి పని అందరి పని.
ఇంటి పని అందరి పని, ఇంటి పని
మార్గాలు అభివృద్ధికి సోపానాలు. రేపటి కలలు నేటి నిజం, రేపటి కలలు నేటి నిజం, చిన్న పొదుపులు గొప్ప ధైర్యం, చిన్న పొదుపులు గొప్ప ధైర్యం, నా కష్టానికి ప్రతిఫలం నాదే, నా కష్టానికి ప్రతిఫలం నాదే.
రేపటి కలలు నేటి నిజం, రేపటి కలలు నేటి నిజం. చిన్న పొదుపులు గొప్ప ధైర్యం, చిన్న పొదుపులు గొప్ప ధైర్యం. నా కష్టానికి ప్రతిఫలం నాదే, నా కష్టానికి ప్రతిఫలం నాదే.
International Day for Elimination of Violence Against Women ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలతో కోఆర్డినేషన్లో సుమారు ఒక నెల రోజుల పాటు, అంటే ఈరోజు నవంబర్ 25వ తేదీ నుండి డిసెంబర్ 23వ తేదీ వరకు అన్ని రాష్ట్రాల్లోనూ, ముఖ్యంగా మన రాష్ట్రంలో అయితే అన్ని జిల్లాల్లోనూ అన్ని రకాలైనటువంటి డిపార్ట్మెంట్ల యొక్క కోఆర్డినేషన్తో మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను వ్యతిరేకిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. అంటే ప్రతి ఒక్కరిలో కూడా అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేసి స్త్రీలకు పురుషులతో పాటు సమాన అవకాశాలను కల్పించాలి, స్త్రీ సాధికారత కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలనేటటువంటి మెసేజ్ను సమాజంలోనికి తీసుకెళ్ళడానికి ఈ యొక్క మంత్ లాంగ్ యాక్టివిటీస్ అనేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అందరూ కూడా కోఆర్డినేషన్తో ఈ యొక్క కార్యక్రమాలను చేస్తూ ఉన్నాము. ఈరోజు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు మన యొక్క జిల్లాలో కూడా డిఆర్డిఏ, ఐసిడిఎస్, పోలీస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా ఇతర అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కోఆర్డినేషన్తో ఈరోజు మన యొక్క కలెక్టరేట్ దగ్గర నుండి ఒక ర్యాలీని ఏర్పాటు చేసి ప్రజల్లో ఈ యొక్క అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా మహిళా సాధికారత అంటే మహిళలు అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉండాలి. అదేవిధంగా వారి పట్ల వివక్షత అనేది చూపించకూడదు. పురుషులకు ఎటువంటి అవకాశాలను అయితే మనం కల్పిస్తున్నామో మహిళలకు కూడా సమాన అవకాశాలను కల్పించాలి. అదేవిధంగా వారిపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో అవి వాటిని ప్రతి ఒక్కరం కూడా వ్యతిరేకించాలి. చిన్నప్పటి నుండే ప్రతి స్టూడెంట్, ముఖ్యంగా పాఠశాలల్లో అయితే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి భవిష్యత్తులో స్త్రీ పురుషులందరూ కూడా అన్ని రంగాల్లోనూ సమానమే, వారికి సమాన అవకాశాలను కల్పించాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలను చేస్తున్నాం.